Hi hello నమస్తే, welcome back to our channel Mani vlogs. So అందరూ ఎలా ఉన్నారో? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మంచి వీడియోతోనైతే మేము ముందుకు వచ్చేసినాను. ఫస్ట్ అయితే వీడియో చూపియక్క అది మంచిదో కాదో మేము చెప్తాం అనేసి అనుకుంటున్నారా? సో మరి ఇంకెందుకు లేటు, ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఈరోజు అయితే నేను దొండకాయ egg fry అయితే చూపించబోతున్నాను అనమాట. ఏంది దొండకాయలు ఎగ్గేస్తావా అనేసి అనుకోకండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, మీకు కూడా నచ్చుతుంది అనేసి అయితే అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే పావు కేజీ దొండకాయలని తీసుకున్నాను. ఈ విధంగా రౌండ్గా అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ వాటర్లో నీట్గా కడిగేసుకొని తర్వాత పైన ఉన్న కొనలు కట్ చేసుకొని ఈ విధంగా రౌండ్గా అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. పొడుగ్గా కూడా కట్ చేసుకోవచ్చు, మీ ఇష్టం. కాకపోతే ఈ విధంగా కట్ చేసినట్టయితే తొందరగా ఫ్రై అవుతాయి. సో అందుకోసమని నేను తీసుకున్న పావు కేజీ దొండకాయలను అయితే ఈ విధంగా రౌండ్గా అయితే కట్ చేసుకున్నాను అనమాట. సో చాలా ఫాస్ట్గా అయిపోయినాయి కట్ చేయడం అయితే. సన్నగా కట్ చేసుకోవాలి, మరీ లావు కాకుండా మరీ సన్నగా కాకుండా మీడియం సైజ్ అయితే కట్ చేసుకోవాలన్నమాట. సో కటింగ్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని తగినంత ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. అంటే మనకి ఫ్రై చేసుకోవడానికి ఎంత ఆయిల్ పడుతుందో అంత అయితే వేసుకోవాలి. నేను రెండు కప్పులు ఆయిల్ వేసుకున్నాను. తర్వాత వచ్చేసి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయలు అయితే వేసుకుంటున్నాను అనమాట. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. సో చాలామందికి దొండకాయ తినడం ఇష్టం ఉండదు కదా, అందులో నేను కూడా ఒకదాన్ని అనమాట. సో అలాంటప్పుడు ఈ విధంగా ట్రై చేసుకుంటే ఇష్టంగా తింటారు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. సో వెజిటేబుల్స్ అన్నీ తింటూ ఉండాలి. చాలామంది దొండకాయ తింటే మతిమరుపు వస్తుంది అనేసి కూడా అనుకుంటూ ఉంటారు. మనం రెగ్యులర్గా అయితే తినం కదా ఫ్రెండ్స్, వీక్లీ వన్స్ లేదంటే రెండు సార్లు అంతే, కానీ వారం మొత్తం అయితే అదే తినం కదా, అదంతా ఏదో అంటూ ఉంటారు. సో ఈ విధంగా అయితే మంచిగా దొండకాయలను అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, దొండకాయలు అనేది సగం ఉడికిపోవాలి. ఆయిల్లోనే మొత్తం ఇట్లా మనం చేత్తో మెదిపినట్టయితే మెత్తగా అయిపోవాలన్నమాట. ఆ విధంగా వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకున్నట్టయితే తొందరగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇక్కడ అది మిస్ అయిపోయింది వీడియో అనేది సాల్ట్ వేసేది. సో కొంచెం సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకున్నట్టయితే చాలా తొందరగా ఫ్రై అయిపోతాయి. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు మంచిగా కలుపుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు అయితే మూత పెట్టేసుకుందాము. మూత పెడితే ఏంటంటే ఆవిరికి ఇంకొంచెం తొందరగా ఉడుకుతాయి అన్నమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే సగం ఫ్రై అయిపోయినాయి. ఇంకొంచెం సేపు అయితే మనకి దొండకాయలు అనేది రెడీ అయిపోతాయి అన్నమాట. ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకుంటూ ఉండాలి. అదేవిధంగా కొంచెం ప్యాన్ అనేది మందంగా ఉండేది తీసుకోవాలన్నమాట. పల్చగా ఉండేది అయితే తొందరగా మాడిపోతాయి దొండకాయలు అనేది. అందుకోసమని కొంచెం మందంగా ఉండే గిన్నె పెట్టుకొని ఫ్రై చేసుకుంటే మాడకుండా ఉంటుంది, తొందరగా ఉడుకుతుంది అనమాట. సో ఈ విధంగా అయితే మంచిగా కలిపేసుకుంటూ ఉండాలి, కలుపుతూ ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇక్కడైతే నేను స్పూన్తో చూస్తున్నాను అనమాట, ఉడికినాయా లేదా దొండకాయలని. ఒకవేళ ఉడకలేదు అనుకోండి, మనం తింటున్నప్పుడు కసకస అంటూ ఉంటాయి అన్నమాట. సో ఆ విధంగా అంటూ ఉంటే చాలామందికి ఇష్టం ఉండదు తినడము, అంటే పచ్చి పచ్చిగా అనిపిస్తూ ఉంటుంది. అందుకోసమని మొత్తం ఉడికే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. కొంచెం టైం పట్టినా సరే కానీ మొత్తం ఉడికినంత వరకు ఆగాలన్నమాట.
సో ఇక్కడైతే దొండకాయలు ఫ్రై అయినాయి అనమాట, మంచిగా ఉడికిపోయినాయి. తర్వాత ఇప్పుడు తగినంత కారం అయితే వేసుకుంటున్నాను నేను. కారం అనేది టేస్ట్ని బట్టి వేసుకోండి, అంటే ఎక్కువ తింటే ఎక్కువ, లేదంటే నార్మల్ వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ వేసినాను టీ స్పూన్ తోటి. తర్వాత వచ్చేసి రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి ఇప్పుడు పసుపు వేసుకున్నాను, ఒక హాఫ్ స్పూను పసుపు వేసేసినాను. చూస్తున్నారు కదా, ఇక్కడ అన్నీ అయితే వేసుకున్నాను. తర్వాత వచ్చేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఈ విధంగా అన్నీ వేసుకున్న తర్వాత మళ్ళీ కొద్దిసేపు అయితే ఉంచాలన్నమాట. ఎందుకంటే మనం వేసిన ఉప్పు కారం అనేది మొత్తం దొండకాయలకి ఇంకాలి కాబట్టి కొంచెం సేపు అయితే ఫ్రై చేసుకోవాలి. కారం వేసిన తర్వాత చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకొని ఇంకొక రెండు నిమిషాలు అయితే ఉడకనిద్దాము. ఎందుకంటే కారం వేసాం కాబట్టి అదంతా దొండకాయలు ఏమంటారు అబ్జర్వ్ చేసుకోవాలి కాబట్టి రెండు నిమిషాలు మూత పెట్టేసి ఉడికించుకుందాము. రెండు నిమిషాల తర్వాత చూస్తున్నట్టే మీకు అర్థమైపోతుంది కదా, మొత్తం అయితే మెత్తగా అయిపోయినాయి, మంచిగా రెడీ అయిపోయింది అనమాట మనకి Dondakaya fry అయితే. ఏంటి దొండకాయ ఎగ్ అన్నావు అప్పుడే రెడీ అయిపోయిందా అనేసి కంగారు పడకండి, చూపిస్తాను. జస్ట్ Dondakaya fry మాత్రమే రెడీ అయిందని చెప్పాను అనమాట. సో దొండకాయలు అయితే రెడీ అయిపోయినాయి. మరి ఇప్పుడు ఎగ్ ఏం చేయాలనేది చూపిస్తాను, చూస్తూ ఉండండి. టేస్ట్ అయితే మస్తు మస్తు ఉంటుంది. సో అన్ని వీడియోస్ మీరు చూడాలనుకుంటే మన ఛానల్ని ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో లాస్ట్ వరకు చూసిన తర్వాత నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, ఎవరికైనా యూజ్ అవుతుందనుకో తప్పకుండా షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. నేను వీడియోస్ పెట్టంగానే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. సో నేను ఏ వీడియో పెట్టినా కూడా మిస్ అవ్వకుండా చూస్తారు. ఈ విధంగా నేనైతే మూడు ఎగ్స్ పగలగొట్టేసి వేసేసిన అనమాట. ఎగ్స్ వేయంగానే ఓ తిప్పేసుకోకూడదు మనము, ఎందుకంటే ఎగ్ వేయంగానే అదే విధంగా కలిపేసినట్టయితే మొత్తం చూర చూరలాగా అయిపోతుంది అనమాట. సో ఈ విధంగా జస్ట్ ఎల్లో ఉంది కదా, అది ఏమంటారు కరిగిపోయే వరకు కలిపేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మూత పెట్టుకోవాలన్నమాట. ఒక ఒక రెండు నిమిషాలు కాదు, ఒక నిమిషం పెట్టుకోండి. రెండు నిమిషాలు అంటే మళ్ళీ మాడిపోతుందేమో, అంటే గిన్నె పలచగా ఉంటే మాడిపోతుంది అనమాట. ఒక నిమిషం అయితే మూత పెట్టేసుకున్న తర్వాత ఈ విధంగా ఎగ్ అనేది మంచిగా పొంగుతుంది అనమాట. అంత ఫ్రై చేసుకున్న దొండకాయలకైతే తగులుతూ ఉంటుంది. అందుకోసమని ఈ విధంగా మూత పెట్టేసుకొని తీసిన తర్వాత మెల్లగా అయితే ఈ విధంగా కలిపేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మూత పెట్టి కలపడం వల్ల ఏంటంటే మనం దొండకాయ తిన్నట్టు కాకుండా ఎగ్ కర్రీ తిన్న ఫీలింగ్ అయితే వస్తుంది అనమాట. మధ్య మధ్యలో ఎగ్గే ఎక్కువ తగులుతూ ఉంటుంది. మీరు కావాలనుకుంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు ఎగ్స్. నేను మూడు వేసాను, పావు కేజీ దొండకాయలకైతే త్రీ ఎగ్స్ వేసాను అనమాట. సో నాకైతే కరెక్ట్గా సరిపోయింది. చూస్తున్నారు కదా, మీరు చూస్తే మీకు కూడా అర్థమవుతూ ఉంటుంది. ఎగ్స్ అయితే కరెక్ట్గా సరిపోయినాయి నాకు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలకి ఇలా చేసి పెట్టండి, తప్పకుండా తినేస్తారనమాట. అమ్మో దొండకాయ అనకుండా మొత్తం అయితే బాక్స్ అయితే ఖాళీ చేసేస్తారు. పిల్లలకి లంచ్ బాక్స్లోకి కానీ పెద్దవాళ్ళకి కానీ పప్పు అలాంటివి ఉన్నప్పుడు నంచుకోవడానికి కానీ చాలా బాగుంటుంది అనమాట. సో ఈసారి తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా, మిమ్మల్ని అయితే అందరు మెచ్చుకుంటారు అనమాట ఇలా చేసిరంటే.
ఈ విధంగా అయితే మొత్తం అయితే నీట్గా కలిపేసుకోవాలన్నమాట. అంతే ఫ్రెండ్స్, మనకైతే దొండకాయ ఎగ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ని అయితే సిమ్లోనే పెట్టుకోవాలి. నేను ఫస్ట్ నుండి సిమ్లోనే పెట్టుకొని చేస్తున్నాను ఈ కర్రీ అయితే. తర్వాత వచ్చేసి కొంచెం గరం మసాలా, తర్వాత కొంచెం ధనియా పౌడర్, అదేవిధంగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అయితే వేసేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అయితే నీట్గా కలిపేసుకోవాలన్నమాట. ఎక్కువ కాకుండా జస్ట్ అట్లా కొంచెం కొంచెం పైన పైన కలిపేసుకోవాలి ఒకసారి అయితే. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే కలిపేసుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ ఆపేసుకున్నాను. దొండకాయ egg fry అయితే రెడీ అయిపోయిందనమాట. మరి మీకు కూడా నచ్చిందని అయితే అనుకుంటున్నాను. మీలో ఎంతమందికి ఇలా చేస్తారని తెలుసు, తెలిసిన వాళ్ళైతే తప్పకుండా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. సో చూసి అట్లనే వెళ్ళిపోకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు లైక్ ఇస్తే నాకు కూడా కొంచెం హ్యాపీగా ఉంటుంది, ఇంకా వీడియోస్ చేయాలని అయితే ఆలోచన అయితే ఉంటుంది కదా. తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. వీడియో అయితే అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మళ్ళీ మరొక మంచి వీడియోతోనైతే మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.